అందరికీ నమస్కారం. ఈరోజు కార్తీక పారాయణ విశేషములో ఇరవై ఆరవ రోజు విశేషాలు, నియమాలు, వాటి ఫలితాలు ఇవన్నీ కూడా తెలుసుకునే ముందు ఒక మంచి శ్లోకం చేత ప్రారంభిస్తూ వాటిని తెలుసుకుందాం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వతేజ సంరక్షిణి భగవతి సర్వసంపత్ప్రదాయిని ఐశ్వర్యం సుఖభోగ భాగ్య సంపాదకరణి శాంభవి సర్వ విద్యాప్రదాయని సకల శాస్త్ర వ్యాకరణి శివాని సర్వకాల సర్వస్థలిన్ రక్షింపవే నన్ను శ్రీ దుర్గా మల్లేశ్వరి. మాతాపితృ సమందైవం నదైవం పితృమర్చయేత్ సర్వతీర్థఫలం జ్ఞేయం మాతృవందనతాం సదా. మాతాపితృభ్యో నమః. కాలాతీతం చేయకుండా పురాణంలోకి వెళదాం. ఇరవై ఆరవ రోజు పారాయణంలో ఇరవై ఒకటవ అధ్యాయం తెలుసుకుందాం. విష్ణుగణాలు చెప్పినదంతా విని విస్తృత శ్రేష్ఠుడు విస్మయ రూపుడు అయిన ధర్మదత్తుడు పునః వారికి దండ ప్రణామములు ఆచరించి వినమ్రుడై, విష్ణు స్వరూపులారా, జనానేకమంతా కూడా అనేకానేక క్రతు వ్రతాదుల చేత ఆ కమలనాభుని దయగలవాడిని సేవించుకుంటూ ఉన్నారు. మరి వాటి అన్నింటిలోనూ ఏ ఒక్కదానిని ఆచరించడం వలన విష్ణువుకు అత్యంత ప్రీతిమైన అత్యంత ప్రీతికరమైనటువంటి ఏదైతే కలుగుతుందో, దేని వలన విష్ణు సాక్షాత్కారం లభిస్తుందో దానిని సెలవీయండి అని చెప్పని వేడుకున్న మీదట ఆ విష్ణు గణాలన్నిటి కూడా అతనిని ఇలా సమాధానపరచసాగాయి. పాపరహితుడైనటువంటి ఓ విప్రోత్తమ, నీవడిగినటువంటి ప్రశ్నకు ఇతిహాసపూర్వకమైన సమాధానాన్ని నేను చెబుతున్నాను విను అని. పూర్వం కాంచీపురాన్ని చోళుడు అనేటువంటి మహారాజు మంచిగా పరిపాలించేవాడు. అతని పేరు మీదనే ఆ ప్రాంతాలన్నీ కూడా చోళ దేశాలుగా ప్రఖ్యాతి వహించాయి. ధర్మపాలనకు పెట్టింది పేరైన ఆ రాజు విష్ణు ప్రీతికై అనేకానేక యజ్ఞాలను నిర్వర్తించాడు. అతని యజ్ఞాలకై నిర్మించబడిన బంగారపు యూపస్తంభాలతో తామ్రపర్ణి నది యొక్క రెండు తీరాలు కూడా కుబేరోదయ ఆనవాలైన చిత్ర రథాల వలె ప్రకాశించేవి. అటువంటి రాజు ఒకనాడు అనంతశయనమనే పేర యోగనిద్రాముద్రితుడై ఉన్నటువంటి విష్ణువాలయానికి వెళ్ళి మణి మౌక్తిక సువర్ణ పుష్పాదులతో ఆ యొక్క శ్రీహరిని అర్చించి సాష్టాంగ దండ ప్రణామాలు చేసి స్థిమితంగా అక్కడ శ్రీహరి సన్నిధిలోనే కూర్చొని ధ్యానం చేసుకుంటూ ఉన్నాడు. అంతలోనే విష్ణుదాసుడు అనేటువంటి బ్రాహ్మణుడొకడు ఆ ఆలయానికి వచ్చాడు. విష్ణు సూక్తాన్ని పఠిస్తూ అతడు ఆ యొక్క విష్ణు సంజ్ఞను అభిషేకించి తులసి దళాలతోనూ గుత్తులతోనూ విష్ణు పూజను నిర్వహించాడు. అది చూచి రాజుకి కోపం వచ్చింది. ఆ కోపంలో తాను కోపావేశుడై ధర్మవేత్త అయి ఉన్నా కూడా అవతలి వ్యక్తి యొక్క బ్రాహ్మణ అభిజాత్యాన్ని విస్మరించి అహంకారం గలవాడై ఓరి విష్ణుదాసుడా, నేను మాణిక్యాలతోనూ బంగారు పువ్వులతోనూ చేసినటువంటి నా పూజ వలన ప్రకాశమానుడైన ఆ యొక్క ప్రభువును నీ తులసి ఆకుల పూజతో ఎందుకు కప్పివేశావురా? నేనెంతో భక్తితో ఆచరించిన పూజనిలా నువ్వు పాడు చేశావంటే అసలు నీకు విష్ణు భక్తి అంటే ఏమిటో తెలుసా అని చేదరించుకున్నాడు. ఆ మాటలకి ఈ యొక్క బ్రాహ్మణునికి కూడా కోపం వచ్చింది. అవతలి వ్యక్తి రాజు అనేటువంటి గౌరవాన్ని కూడా అతిక్రమించి, ఓ రాజా, దైవభక్తి లేదు సరిగదా, రాజ మద గర్వితుడవై ధన మదాంధుడవై ఇలా నీవు మాట్లాడుతున్నావు. విష్ణు ప్రీత్యర్థం నీ చేత ఆచరించబడినటువంటి యజ్ఞం ఏదైనా ఒకటి ఉంటే చెప్పు అని ఎదిరించాడు. అతని మాటలకు అవహేళనగా నవ్వుతూ, నీ మాటల వలన నీవే విష్ణుభక్తి శూన్యుడవని తెలుస్తూ ఉన్నది కదా, ఇంకా ఏమీ విష్ణుభక్తిని కావాలి? ధనహీనుడవు, దరిద్రుడవు అయినా నీకు భక్తి ఎలా కలుగుతుంది? అసలు నీవెప్పుడైనా కానీ విష్ణు ప్రీతిగా ఒక యజ్ఞాన్ని చేశావా? కనీసము ఒక దేవాలయాన్ని కట్టించావా? ఏమీ చేయలేని వాడవైన నీకు భక్తుడవనేటువంటి ఒక అహంకారం మాత్రం అధికంగా ఉంది. ఓ సదస్యులారా, సద్బ్రాహ్మణులారా, శ్రద్ధాళువై వినండి. నేను విష్ణు సాక్షాత్కారాన్ని పొందుతాను, ఈ బ్రాహ్మణుడే పొందుతాడు, నిదానించి చూడండి అని చెప్పి అంతటిలో మా ఇద్దరిలో భక్తి ఎటువంటిదో మీకే తెలుస్తుంది కదా అని ప్రతిజ్ఞాపూర్వకంగా పలికి చోళుడు స్వగృహానికి వెళ్ళి ముద్గలుడు అనేటువంటి ఒక మునిని ఆచార్యునిగా వరించి విష్ణు సత్రయాగానికి పూనుకున్నాడు. ఈ విధంగా ఆ చోళ మహారాజు బహుకాలం పూర్వం గయాక్షేత్రంలో ఋషి సముదాయముల చేత చేయబడినది అన్నదానాలు అనేకానేక దక్షిణలతో సామాన్యులకు ఆచరించ సాధ్యం కానిది అయినటువంటి సర్వ సమృద్ధివంతమైనది అయినా యజ్ఞాన్ని చేయసాగాడు ఆ యొక్క రాజు. పేదవాడైన విష్ణుదాసుడు ఆ గుడిలోనే విష్ణు దీక్షితుడై హరిప్రీతికై ఆచరించవలసినటువంటి యొక్క ఈ వ్రత కార్తీక మాఘ వ్రతాచరణలు, తులసీవన సంరక్షణలు, ఏకాదశి నాడు ద్వాదశాక్షరియుత విష్ణు జపం, నారాయణ జపం, షోడశాక్షరి జపం ఇవన్నీ కూడా షోడశోపచార పూజ విధిని అనుసరించి నిత్య పూజలను నృత్య గీత వాద్యాది మంగళధ్వనుల చేతను ఈ విధంగా తన శక్తికి మేరకు భక్తియుక్తుల చేత ఆ యొక్క పూజను ఆచరించసాగాడు. నిత్యము సర్వవేళలలోనూ భోజనాది సమయాలలోనూ సంచారమందు తుదకు నిద్రలో కూడా హరినామ స్మరణను చేస్తూ ప్రత్యేకించి మాఘ మాఘ కార్తీక మాసాలలో విశేష నియమపాలనని పాటిస్తూ చరిస్తూ ఉన్నాడు. ఆ విధంగా భక్తులైనటువంటి చోళ మహారాజు విష్ణుదాసులు ఇద్దరు కూడా తమ సర్వేంద్రియ వ్యాపారాలను వ్రాతనిష్టలోనే నిలిపి విష్ణు సాక్షాత్కార ప్రాప్తి కోసం చాలా కాలం తమ వ్రతాలను ఆచరిస్తూనే ఉండిపోయారు. ఇలా వాళ్ళిద్దరూ విష్ణు జప పారాయణులై భక్తితో ఉంటున్నారు. మరి తర్వాత కాలం గడుస్తూ ఉంది. అలా గడుస్తూ ఉండగా ఒకనాటి సాయంకాలం విష్ణుదాసుడు తను వండుకున్నటువంటి భోజనాన్ని ఎవరో కాజేసుకొని వెళ్ళిపోయారు. ఆ దొంగిలించినటువంటి వాళ్ళెవరా అనే విషయమై విష్ణుదాసు పెద్దగా విచారణ చెయ్యలేదు. కానీ పునః వంట ప్రయత్నాలు చేద్దామంటే సాయంకాలం పూజకు సమయం మించిపోతూ ఉండటం వలన ఆ రోజు అది అక్కడ ఆపేసి సాయంకాల పూజలో గడపసాగాడు. మరునాడు కూడా వంట చేసుకొని శ్రీహరికి నివేదించే లోపలనే ఎవరో ఆ వంటకాలను మరలా అపహరించుకొని పోసాగారు. ఇలా విష్ణు పూజకు వేళ పోనీయకూడదనేటువంటి ఆలోచనలు ఆ రోజు కూడా ఆ బ్రాహ్మణుడు ఆ అభోజనంగానే అంటే భోజనం లేకుండానే హరిసేవను కొనసాగించాడు. ఇలా వారం రోజు గడిచాయి. ప్రతిరోజు కూడా అతని భోజనాన్ని ఎవరో అతి చాకచక్యంగా దొంగిలిస్తూనే ఉన్నారు. ఈ బ్రాహ్మణుడు దాన్ని గమనించకుండా పూజ మీద పడి ఆ యొక్క పారాయణాన్ని చేస్తూనే ఉన్నాడు. అతను పస్తులు ఉంటూ కూడా హరిసేవ చేస్తూనే ఉన్నాడు. వారం రోజుల పాటు అభోజనంగా ఉండటంతో విష్ణుదాసునికి ఆ దొంగను పట్టుకోవాలని అనిపించింది. అందువల్ల ఒకనాడు చాలా పెందలాడే పూజ ముగించుకొని వంటకాలను పూర్వస్థానమందే ఉంచి తాను చాటున దాగి కూర్చొని దొంగ కోసం ఎదురు చూడసాగాడు. కాసేపటికి ఒకానొక చండాలుడు ఆ యొక్క అన్నాన్ని దొంగిలించేందుకు అక్కడికి వచ్చాడు. వాడి ముఖం అత్యంత దీనంగా ఉంది. ఎన్ని రోజులైందో భోజనం చేయక ఒళ్ళంతా కూడా బక్క చిక్కిపోయినట్టుగా ఉంది. రక్తమాంసాలు ఏమాత్రం కూడా అతని శరీరములో లేవు. కేవలం ఎముకల మీద చర్మం కప్పినట్లుగా ఉన్నాడు. అన్నార్తుడైనటువంటి అతడు వంటకాలను దొంగిలించుకుపోసాగాడు. అతని దీనమైనటువంటి హీనస్థితిని చూసి అప్పటికే కరుణాభరితమైన హృదయంతో ఉన్నటువంటి బ్రాహ్మణుడు, ఓ మహాత్మా, కాసేపు ఆగవయ్యా, ఆ అన్నాన్ని అలా వట్టిగా తినడం కష్టం, ఈ నేతిని కూడా పట్టుకొని వెళ్ళు అను నేతితో కూడా జారితో సగా అతని వెంటబడ్డాడు. ఆ విప్రుడు తనను బంధించి రాజభటులకు అప్పగిస్తాడనేటువంటి భయంతో ఆ యొక్క పౌరుడు పరుగు తీయనారంభించాడు.
మరి ఈ యొక్క విష్ణుదాసుడు ఆ యొక్క చోరుని వెనకాలనే వెడుతూ వెడుతూ పరిగెడుతూ, అయ్యా నెయ్యి తీసుకొని వెళ్ళు, అన్నం అలా తింటే బాగుండదు, కలుపుకొని తినవయ్యా స్వామి అని అరుస్తూనే ఉన్నాడు. అతనిని తనపై వస్త్రపు చెంగులతో ఆ విష్ణుదాసుడు చిరునవ్వు నవ్వుతూ అతన్ని చేత పట్టుకోగానే అతని చెంగు కూడా పక్కకు తొలగిపోయింది. ఈ విధంగా అతన్ని చూశాడు, విభ్రాంతి చెందాడు. ఇప్పుడు ఇతను విష్ణుదాసుని కళ్ళకి శంఖుచక్ర గదాబ్జధారి, పీతాంబరుడు, చతుర్భుజుడు, శ్రీవత్సలాంఛితుడు, కౌస్తుభాలంకృతుడు అయినటువంటి ఒక శ్రీమన్నారాయణ వలె అతని సాక్షాత్కరించడంతో గోచరించడంతో అతగాడు సాత్విక భావావృతుడైపోయి అవాక్కుగా అలానే ఉండిపోయాడు. ఈ భక్త భవానుల సంగమం దర్శనార్థం ఇంద్రాదులెందరో కూడా ఈ సందర్భానికి ఎదురుచూస్తూ ఉన్నారు. విమానారూఢులై ఆ ప్రాంతాలకు వచ్చారు. విష్ణువు మీద, విష్ణుదాసుడి మీద విరివాన అంటే పూల వర్షం కురిపించారు. అప్సరసలు ఆడి పాడారు, గంధర్వులు పాడారు. దేవగణాల వందనాది విమానాలతో ఆకాశం నిండిపోయినట్లు అనిపించింది. ఈ విధంగా అనంతరమ ఆదినారాయణుడు విష్ణుదాసుని త్రట్టి లేపి గట్టిగా కౌగలించుకున్నాడు. తన సారూప్యాన్ని ప్రసాదించి తనతో పాటే తన విమానమెక్కించుకొని వైకుంఠానికి బయలుదేరాడు. మరి ఈ విధంగా యజ్ఞవాటికలో ఉన్నటువంటి చోళ మహారాజు గగనాముకులైన బ్రాహ్మణ బ్రహ్మ జనకులిద్దరినీ చూసి ఆశ్చర్యపోయాడు. తక్షణమే తన ఆచార్యుని పిలిచి, ఓ ముద్గురముని, నీతో నేను ఒకటి విన్నవించుకుంటున్నాను. వివాదమాడిన ఆ నిరుపేద విప్రుడు విష్ణు రూపాన్ని పొంది వైకుంఠానికి వెళ్ళిపోయాడు. అమితాశ్చర్యమైనటువంటి నేను ఏం ఆశ్చర్యం పొందుతున్నానంటే, నేను అసాధ్యాలైనటువంటి యజ్ఞదానాలను హోమాలను చేస్తూ కూడా విష్ణు సాక్షాత్కారాన్ని నేను పొందలేకపోయానంటే ఇక వైకుంఠం సంగతి ఏమిటి అని నాకు చాలా బాధగా ఉంది. నా యజ్ఞాలన్నీ కూడా మరి ఏమి ఫలితం ఇవ్వలేదు కదా అని చెప్పని విచారిస్తూ బ్రాహ్మణులు కోరినంతటువంటి దక్షిణలను సమర్పించి కూడా శ్రీహరికి నా మీద లేశమైన కృప కలిగినట్లు లేదు. దీనిని బట్టి కేవలం భక్తియే తప్ప విష్ణువు అనుగ్రహానికి మరో మార్గం లేదు అని ఈ యజ్ఞయాగాది కర్మకాండలన్నీ కూడా అనవసరంగా నేను భావిస్తున్నాను అని చెప్పాడు. బాల్యం నుంచి యజ్ఞదీక్షలోనే ఉండటం వలన నిస్సంతుడైనటువంటి ఆ యొక్క రాజు తన రాజ్యమంతా కూడా ప్రజల మీద విరక్తి చెందినవాడై తన సింహాసనాన్ని మీద తన మేనల్లుడిని స్వయంగా పట్టాభిషేకం చేశాడు. ఈ విధంగా ఆ యొక్క రాజు తన మేనల్లుని పట్టాభిషేకం చేసి రాజ్యభారాన్నంతా కూడా అతనికి అప్పజెప్పి నమస్కారం చేసుకొని విష్ణుముఖానికి నమస్కారం చేశాడు. తస్మాదత్యాపి తద్దేశే సదా రాజ్యంశ భాగినః స్వస్త్రీయా ఏవ జాయంతే తత్కృత విధి వర్తినః. ఆ కారణం చేతనే ఇప్పటికీ కూడా ఆ చోళ దేశాలలో రాజ్యాధికారాన్ని పొందడంలో రాజుల యొక్క మేనల్లుళ్ళే కర్తలవుతూ రాజ్యభారాన్ని మోస్తూ ఉంటారు. అనంతరం చోళుడు యజ్ఞహోమగుండం దగ్గరికి చేరి, ఓ శ్రీహరి, త్రికరణ శుద్ధిగా నీ యందలి భక్తిని నాయందు సుస్థిరం చేయి తండ్రి అని ప్రార్థించి సమస్త సదస్యులు చూస్తుండగానే అగ్ని ప్రవేశం ఆచరించాడు. ఈ విధంగా చోళ మహారాజు చేసినటువంటి ఒక పనికి ముద్గలస్తు అతఃక్రోధాః శిఖ ముత్సాటయన్ స్వకాం అత సద్యాసి తత్కోత్రే ముద్గలా విశిఖాభవన్. అది చూసి క్రుద్ధుడైనటువంటి ముద్గలుడు తన శిఖను పెరికి వేసుకున్నాడు. అది మొదలు ఆ గోత్రం ఈనాటికి కూడా విశిఖగానే వర్ధిల్లు చెందుతూ ఉంది. హోమగుండంలో ప్రవేశించినటువంటి ఒక రాజును అందులోని అగ్ని నుంచి ఆవిర్భవించినటువంటి శ్రీహరి చెయ్యందించి ఆదుకున్నాడు. చోళుని ఆలింగనం చేసుకొని అతనికి స్వారూప్యాన్ని అనుగ్రహించి అక్కడి వారందరూ ఆశ్చర్యంగా చూస్తుండగానే తనతో వైకుంఠానికి తీసుకొని వెళ్ళిపోయాడు. ఓ ధర్మదత్త, అలనాడే ఈ విధంగా ఆ శ్రీహరి అటు విష్ణుదాసుని ఇటు చోళుని కూడా అనుగ్రహించి సాక్షాత్కారమిచ్చి తన వైకుంఠానికి ద్వారపాలకులుగా చేసుకున్నాడు. మరి కాబట్టి ఓ విప్రుడ, విష్ణు అనుగ్రహానికి విష్ణు సాక్షాత్కారానికి రెండు విధాలుగా ఉన్న ఒకే ఒక్క మార్గం అది భక్తి మార్గమే. ఆ మార్గాలు రెండు, ఒకటి ఆత్మజ్ఞానం, రెండవది ఆత్మార్పణం అని ధర్మదత్తునికి బోధించి విష్ణు పార్షదులు మౌనం వహించారు. విష్ణు పార్షదులు మౌనం వహించారు. మరి ఈ విధంగా మనం ఈ పురాణాన్ని మనం మరి చెప్పుకున్నాం, చేసుకున్నాం. కాబట్టి మరిప్పుడు ఈరోజు మనం తినకూడనటువంటి వస్తువులు ఏమిటి, దానములు, పూజించే దైవం, జపించేటువంటి మంత్రం, దాని యొక్క ఫలితం అనేటువంటి విషయాలు మనం తెలుసుకుందాం. కేవలం ఈరోజు పాలు పండ్లు మాత్రమే తీసుకోవాలి. నిల్వ ఉండేటువంటి సరుకులు దానం ఇవ్వాలి. కుబేరుణ్ణి భక్తితో పూజించాలి. ఓం కుబేరాయ వై శ్రవణాయ నమో నమః అనేటువంటి మంత్రం జపం చేయాలి. దాని వలన ధనలాభం, వ్యవహార వృద్ధి, వ్యాపార లాభం, దాంపత్య సుఖం, లాటరీలు తగులుట, ఇష్టవస్తు ప్రాప్తి ఇత్యాది ఫలితాలు కలగగలవు.
మరి కావున మరి ఇటువంటి యొక్క పారాయణాన్ని చక్కగా విన్నాము కాబట్టి మరి ఇంతటితో ఇరవై ఆరవ రోజు బహుళ ఏకాదశి రోజున పారాయణం సమాప్తం చేసుకున్నాం. మరి చూశారు కదా కార్తీక మాస పురాణాన్ని ఎంత చక్కగా వీణుల విందుగా కథను చెప్పుకొని విన్నాము. మరి మరొక కథ విశేషాన్ని మనం ఇరవై ఏడవ రోజు చెప్పుకునేటువంటి పారాయణంలో విందాం. అంతవరకు మా యొక్క వీడియోలు మీరు చూస్తూనే ఉండండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వే జనాః సుఖినో భవంతు.